అనుకోని అదృష్టం. రాతిపల్లి అనే గ్రామంలో వీరయ్య అనే పరమ లోభి ఒకడు ఉండేవాడు. ఆయనకు స్వయంగా కొంచెం కూడా పొలం లేకపోయినా భార్య తాలూకు ఆస్తి ఆయన స్వాధీనంలోకి వచ్చింది. మదుపు పెట్టి అభివృద్ధి చేసుకుంటే అది మంచి రాబడి తీసుకురాగల ఆస్తే. కానీ వీరయ్య పరమలోభి కావటం చేత డబ్బు ఖర్చు పెట్టేవాడు కాడు. చక్కటి లోగిలి ఉంది, కానీ దానికేనాడు వెళ్ళవేయించటం కానీ మరమ్మత్తు చేయించటం కానీ లేదు. రాను రాను అది దయ్యాల కొంపలాగా కనపడసాగింది. ఏళ్ల తరబడి పెంకులు తిరగవేయని కారణం చేత ఇల్లు చాలా చోట్ల కురిసేది. ఇంటిని ఆనుకుని అతి విశాలమైన దొడ్డి ఉంది. కానీ ఆ దొడ్డికి కంచె సరిగా లేని కారణం చేత ఊళ్ళో ఉండే పందులు, కోళ్లు విచ్చలవిడిగా ఆ దొడ్డిలో సంచరించేవి. కాయగూరల మళ్ళు అవి వేస్తే వాటిని పూర్తిగా ధ్వంసం చేసేవి. వీరయ్య దగ్గర రాముడని ఒక నౌకరుండేవాడు. అతను తన యజమానిని ఎన్నోసార్లు బతిమాలాడు. కాస్త కంచె బాగు చేయండి, ఎన్నో రూపాయల కూరగాయలు పండించుదాం, ఏడాది పొడుగునా హాయిగా ఇంటిల్లిపాది తినొచ్చు అని. దానికి వీరయ్య, ఏడ్చినట్టే ఉందిలేరా, మీ పొదుపు నాకు తెలుసు, నా చేత 10 రూపాయలు ఖర్చు చేయించి 3 రూపాయలు రాబడతారు, కూరలు లేకపోతే జరగదా అనేవాడు. వీరయ్య లోభి కావటమే కాక పిసినిగొట్టు కూడాను. ఎంత డబ్బు వచ్చినా దాచేవాడే తప్ప చూస్తూ చూస్తూ కానీ ఖర్చు పెట్టేవాడు కాడు. తాను అతుకుల బొంతలు కట్టుకుని తిరగటమే కాక తన భార్యను కూడా దిష్టి బొమ్మలాగా ఉంచాడు. పండగకు పబ్బానికి అయినా ఒక కొత్త చీరైనా కొనేవాడు కాడు. వీరయ్యకు 2 కొడుకులు, 2 కూతుళ్ళు ఉన్నారు. అందరూ అందమైన పిల్లలు, తెలివి గలవాళ్లు. పెద్దవాడు రమణకు చదువు చక్కగా అబ్బింది. వాడు వైద్యం నేర్చుకుందామంటే వీరయ్య పడనివ్వలేదు. పోనీ వ్యవసాయం చేసుకుందామన్నా వ్యవసాయపు పనిముట్లకు తండ్రి డబ్బివ్వడు. రమణకు జీవితం మీద విరక్తి పుట్టి ఎవరితోనూ చెప్పకుండా ఒకరోజు ఇల్లు విడిచి ఎటో వెళ్ళిపోయాడు. రమణ తర్వాత ఆడపిల్ల సీత, చక్కని చుక్క. చేతులకు మట్టి గాజులైనా లేకపోయినా మాసికలు వేసిన పరికిణీలు ఓణీలు కట్టుకున్నా ఆ పిల్ల అందం దాగేది కాదు. పెళ్లి ఈడు వచ్చిన ఆ పిల్లగతి మబ్బుచాటు చందమామలాగా అయ్యింది. సీత తర్వాత రుక్మిణి అనే ఆడపిల్ల ఉంది. ఆమెకి సంగీతం అంటే తగని ఇష్టం. కానీ వీరయ్య రుక్మిణికి సంగీతం చెప్పించడానికి ససేమిరా ఒప్పుకోలేదు. గోపి అందరికన్నా చిన్నవాడు. వాడింకా వీధిపడి చదువు చదువుతున్నాడు. వీరయ్య భార్య చాలా యోగ్యురాలు. ఆవిడి గనక వీరయ్య గనతో నెగ్గుకు వస్తుంది గాని మరొకరైతే ఏ నూతిలోనో కోతిలోనో దూకి ఉందురు.
ఆవిడ ఓర్పు వర్ణనాతీతం. ఇంటి ఖర్చుకు గాను ఉంచుకున్న వెన్న నెయ్యి మిగిల్చి చాటుగా అమ్మి ఆ వచ్చిన డబ్బుతో పిల్లలకి ఏదన్నా పిండి వంటలు చేసి పెట్టటమో, ఆడపిల్లలకు కావలసిన బట్టలు కొనటమో చేస్తూ ఉండేది. వీరయ్య కుటుంబానికి నిజమైన మగదిక్కు రాముడు. వాడు తెలివిగలవాడు, సమర్థుడును. ఎక్కడికి పోయి పని చేసుకున్నా వాడికి ఇంతకన్నా బాగానే జరుగుబాటు అవుతుంది. అయితే వాడు వీరయ్య భార్యను చూసి పిల్లలను చూసి ఉండిపోయాడు. తాను వెళ్ళిపోయిన మర్నాడు వాళ్ల పాట్లు కుక్కలు నక్కలు కూడా పడవని వాడికి తెలుసు. అదీగాక వాడు సీతను ప్రేమించాడు. సీత కూడా వాడిపై పంచి ప్రాణాలు పెట్టుకున్నట్లుగా కనిపించింది. ఉన్న ఆస్తిని బాగు చేసుకునే నేర్పైతే వీరయ్యకు లేదుగాని ఏదో మాయోపాయం చేసి ఇతరుల సొత్తు కాజేసే వైనాలు బాగా తెలుసు. ఒక ఏడు వాగుకు వరదలు వచ్చి పక్క గ్రామం కొట్టుకుపోతే వీరయ్య అక్కడికి వెళ్ళి వరదలో కొట్టుకు వచ్చే కర్ర సామాన్లు, కోళ్ళు, గొర్రెలు పట్టుకుని తన ఇంటికి తెచ్చుకున్నాడు. తాను చేసే పాపిష్టి పనులలో సహాయపడేందుకు ఆయన రాముణ్ణి కూడా వెంట తీసుకుపోయేవాడు. అలా వెళ్ళటం రాముడికి చాలా కష్టంగా ఉండేది. కానీ యజమాని చెప్పినట్టు చేయక వాడికి తప్పేది కాదు. ఒకనాడు వీరయ్య రాముడితో, ఒరే రాముడు, నిచ్చెన పట్టుకురా, మనం గుడికి పోవాలి అన్నాడు. రాముడు ఆశ్చర్యంతో, గుడికి నిచ్చెన దేనికి అన్నాడు. ధ్వజస్తంభం పైన పెద్ద తేనె పట్టు పట్టింది, తెచ్చుకుందాం, 3 వీసల తేనె ఉంటుంది, ఎందుకు పోనివ్వాలి అన్నాడు వీరయ్య. అది దేవుడి సొత్తు, మనకది వద్దు అన్నాడు రాముడు. దేవుడే మన సొత్తు. ఆ గుడి కట్టిన స్థలం ఎవరిదనుకున్నావు? మా మామగారి ముత్తాతది. ఆట్టే వాగక నిచ్చెన పట్టుకురా అన్నాడు వీరయ్య. ఇద్దరూ నిచ్చెనతో సహా గుడి దగ్గరికి వెళ్ళారు. వీరయ్య తన భుజం మీద ఉన్న గొంగళి తీసి రాముడికిస్తూ, ఇది కప్పుకుని వెళ్ళి ఈగలను తోలి ఈ కత్తితో తేనె పట్టు కోసుకుని చప్పున దిగిరా అన్నాడు. నేనెక్కనులేండి, అసలే ఇది పాత నిచ్చెన, పైగా మెట్లన్నీ పుచ్చి ఉన్నాయి అన్నాడు రాముడు. వేధవా, తినటానికి తప్ప దేనికి పనికిరావు, నేనెక్కుతాను చూడు అంటూ వీరయ్య గొంగళి కప్పుకుని మెట్లెక్కాడు. ఆయన సమీపానికి వచ్చేసరికి తేనెటీగలు జయమని తేనెపట్టు నుంచి మేఘంలాగా లేచి వీరయ్యను చుట్టుముట్టేశాయి. ఆయన ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కొన్ని ఈగలు గొంగళ్ళలో దూరి చేతులు ముఖము కుట్టాయి. వీరయ్య 2 మెట్లు కిందికి దిగి అంతలో కాలు జారి ఆ ఎత్తు నుంచి కింద పడిపోయాడు. వీరయ్య తల కింద ఉన్న రాతి నేలకు బలంగా తగిలి బద్దలై నెత్తురు కారసాగింది. ఆయన చనిపోయాడనే రాముడు అనుకున్నాడు.
వాడు ఆయన్ని అట్లాగే తీసుకుపోయి ఇంట్లో మంచం మీద పడుకోబెట్టాడు. వీరయ్య చనిపోలేదు. వైద్యుడు వచ్చి కట్టుకట్టాడు. 2 వారాలలో తలగాయం మానింది. కాని వీరయ్య బుర్ర పూర్తిగా చెడింది. ఆయనకు మాట పడిపోయింది. ఎవరిని గుర్తించలేడు. ఒక్క రాముణ్ణి చూడగానే బెదిరినట్టయ్యేవాడు. ఇప్పుడు ఇంటి పెత్తనం రాముడి చేతిలోకి వచ్చేసింది. వాడు వీరయ్య పెద్ద కొడుకు రమణ బస్తీలో ఉన్నట్టు తెలుసుకుని ఇంటికి పిలిపించి, బాబు, నువ్వు వైద్యం నేర్చుకోవాలంటే నేర్చుకో, నీకిప్పుడు అభ్యంతరం చెప్పేవాళ్ళు లేరు అన్నాడు. వీరయ్య ఎన్నో ఏళ్లుగా కూడబెట్టిన డబ్బు తన చేతికి రాగానే రాముడు ముందు దొడ్డికి కంచె చక్కగా అమర్చి కూరగాయలు పండించాడు. పొలాలకు ఎరువు తోలించాడు. ఇంటికి సున్నం వేయించాడు. పెంకు తిరగవేయించాడు. చెడిపోయిన దర్వాజాలు, కిటికీలు మరమ్మత్తు చేయించాడు. ఇంతకాలానికి వీరయ్య ఇల్లు దొడ్డి కళకళ్లాడసాగాయి. పశువులకు కోళ్లకు కొట్టాలు ఏర్పడ్డాయి. ఎవరూ ఒళ్ళు దాచుకునేటందుకు లేదు. ఇంట్లో అందరి చేత రాముడు పనులు చేయించాడు. అందరినీ మించి వాడు శ్రమపడ్డాడు. ఆఖరుకు వీరయ్య కూడా పనిచేశాడు. రాముడు చెయ్యమంటే చాలు వీరయ్య ఎంత కష్టమైన పని అయినా చేసేవాడు. రాముడు పెట్టిన ఖర్చు 2 ఏళ్లలో తిరిగి వచ్చింది. రాబడి బాగా పెరిగింది. ఇప్పుడు అందరి వంటిన మంచి బట్టలున్నాయి. ఆడపిల్లల వంటి మీద నగలు కూడా ఉన్నాయి. ఇంతకాలానికి వాళ్ళు చూడటానికి మర్యాద అయిన మనుషుల్లాగా ఉన్నారు. రుక్మిణి సంగీతం నేర్చుకుంటున్నది. ఆ పిల్ల గొంతు చాలా బాగుంటుంది. వీరయ్య భార్య తన పెద్ద కూతురు మనస్సు గ్రహించి, నాయనా రాముడు, సీత పెళ్లి మాటేమిటి? 18 ఏళ్లు నిండుతాయి. ఇంకెక్కడికో పోవటం దేనికి? మీ ఇద్దరికీ ముడేద్దామని ఉంది అంది. రాముడు సరేనన్నాడు. ఇద్దరికీ పెళ్ళయింది. మరుసటి సంవత్సరానికి సీత ఒక మగబిడ్డను ప్రసవించింది. ఇంకో ఏడు గడిచింది. రమణ వైద్యుడిగా పనిచేయసాగాడు. రుక్మిణి పాటలో ప్రయోజకురాలవుతూ ఉంది. గోపి చదువు కూడా బాగా సాగుతున్నది. వీరయ్యకు మాట పడిపోయి 4 ఏళ్లయ్యింది. పొలం పని అంతా అయిపోయింది. కానీ పొలాన గడ్డి మోపులు ఉండిపోయాయి. వాటిని ఇంటికి చేరుద్దామని రాముడు బండి కట్టుకుని వీరయ్యను వెంట పెట్టుకుని బయలుదేరాడు. రాముడితో పాటు వీరయ్య కూడా గడ్డి మోపులు ఎత్తి బండిపై వేశాడు. ఆఖరుసారి బండి ఇల్లు చేరేటప్పుడు సూర్యాస్తమయం కావచ్చింది. బండి నించగా ఇంకా గడ్డి మిగిలిపోయేట్టు కనిపించింది. దానికోసం మళ్ళీ రావడం ఎందుకని రాముడు ఆ మిగిలిన గడ్డి కూడా బండిపై ఎత్తుగా వేసి కట్టి దానిపైకి వీరయ్యను ఎక్కమని బండి తోలుకుంటూ ఇంటికి వస్తున్నాడు. కర్మ చాలక బండి చక్రం ఒకటి రాతి మీదకెక్కి బండి ఒరిగింది. ఆ ఒరగడంలో గడ్డిపైన కూర్చుని ఉన్న వీరయ్య తలకిందులుగా నేల మీద పడ్డాడు.
ఈ సంగతి గ్రహించి వెంటనే రాముడు పగ్గాలు లాగి ఎడ్ల నాపి బండి దిగి వీరయ్య పడ్డ చోటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈసారి పడ్డప్పుడు కూడా వీరయ్య నెత్తి అడుచుకున్నది. ఆయన లేస్తూ, ఒరే రాముడు, ఈ తేనెటీగలు ఏం కుడుతున్నాయిరా అన్నాడు. 4 ఏళ్ల తర్వాత ఆయన మాట్లాడిన మొదటి మాటలు ఇవే. ఈ మధ్యకాలంలో ఏం జరిగింది ఆయనకు తెలియదు కానీ మళ్ళీ మామూలు మనిషి మాత్రం అయ్యాడు. రాముడు ఆయనను కింది నుంచి లేవదీస్తూ, అది ఈనాటి మాట, అప్పుడే 4 ఏళ్లు కాలా అన్నాడు. వీరయ్య రాముడి కేసి వింతగా చూశాడు. రాముడు అర్థం లేకుండా మాట్లాడుతున్నాడని ఆయనకు తోచింది. కాని మరుక్షణమే పరిసరాలు చూసి తాను పొరపాటు పడ్డట్టు తెలుసుకున్నాడు. ఎందుచేతనంటే గుడి, ధ్వజస్తంభము, గొంగళి, నిచ్చెన ఏవీ లేవు. తన ముందు గడ్డి బండి ఉంది, చుట్టూ పొలాలు. ఆయన రాముడి కేసి పరిశీలనగా చూసి, ఒరే రాముడు, నువ్వు మారిపోయావురా అన్నాడు. 4 ఏళ్లయితే మారను అన్నాడు రాముడు. ఆ 4 ఏళ్లేమిటో వీరయ్యకు చచ్చినా అంతుపట్టలేదు. ఆయన బండికేసి చూసి, ఈ బండి ఎవరిదిరా అన్నాడు. మనదే అన్నాడు రాముడు. మనకు బండి లేదుగా అన్నాడు వీరయ్య. అందుకే కొన్నాం. బండి లేని వ్యవసాయం ఏం వ్యవసాయం? ఈ గడ్డి అంతా ఎట్లా ఇల్లు చేర్చేట్టు అన్నాడు రాముడు. ఈ గడ్డి మనకేనా? ఎవరి దగ్గర కొన్నావేం అన్నాడు వీరయ్య. మన చేలోదే అన్నాడు రాముడు. ప్రశ్నలు వేసిన కొద్దీ అర్థం కాని సంగతులు వీరయ్యకు భయం కలిగించే సంగతులు బయటపడుతున్నాయి. అందుకని ఆయన మాట్లాడకుండా తొట్టెలో ఎక్కాడు. బండి ఇంటి సమీపానికి వచ్చేసరికి వీరయ్య, ఆ లోగిలెవరిదిరా అన్నాడు. మనదే అన్నాడు రాముడు. ఇంట్లో ఎవరో చక్కగా పాడుతున్నారే, మనింట్లో పాడేవాళ్ళెవరబ్బా అన్నాడు వీరయ్య ఆశ్చర్యంగా. మన రుక్మిణి 3 ఏళ్లుగా పాట నేర్చుకుంటున్నదిగా అన్నాడు రాముడు. ఎంతలో పిల్లవాణ్ణి ఎత్తుకుని సీత ఇంట్లో నుంచి బయటికి వచ్చింది. ఎవరో గొప్పింటి వారి ఆడపడుచులా కనపడుతోంది, ఆ అమ్మాయి ఎవర్రా అని అడిగాడు వీరయ్య తన పెద్ద కూతుర్ని గుర్తించక. మీ అమ్మాయి సీతే అన్నాడు రాముడు. సీత? ఛీ, పిల్లవాణ్ణెత్తుకుంటే సీత ఎలా అవుతుందిరా అన్నాడు వీరయ్య. అన్నట్టు చెప్పటం మరిచాలండి, నాకు సీతకు 2 ఏళ్ల క్రితం పెళ్ళయింది, వాడు మీ మనవడు అన్నాడు రాముడు. వీరయ్యకు కొంచెం కొంచెం అర్థం కాసాగింది. కానీ మొదట్లో ఆయనకు ఈ మార్పు నచ్చలేదు. ఇల్లు దొడ్డి కళకళ్లాడటము, తన పిల్లలు ఖరీదైన బట్టలు కట్టుకోవటము, కొట్టం నిండా పశువులుండటము అంతా బాగానే ఉన్నది. కానీ ఈ బాగు కోసం ఎంత అప్పు చేశారో అని వీరయ్య దిగులు పడ్డాడు.
ఒక్క కాని అప్పు చెయ్యలేదు. దొడ్లో బంగారం పండుతున్నది, పొలాల్లో బంగారం పండుతోంది, గొడ్లు సంపాదించి పెడుతున్నాయి. పెద్దబ్బాయి వైద్యుడు. అంతా రాబడే. అందరికీ కడుపు నిండా తిండి, వంటి నిండా బట్ట ఉంది. అందరము ఇలాగే బతకవచ్చునని నేను ఏనాడో చెప్పా. మీరు వినిపించుకోలేదు. అన్నీ ఉండి అదృష్టం లేక మీ పిల్లలు అలగా పిల్లలల్లే ఉండవలసి వచ్చింది. ఇప్పుడంతా మారిపోయింది అన్నాడు రాముడు. వీరయ్య మాట్లాడలేదు. వెనకటిలాగా తన భార్య మీద పిల్లల మీద దాష్టీకం చెయ్యటానికి కూడా ఆయనకు ధైర్యం చాలలేదు. బాగా బతుకుతున్న కారణం చేత గోపి దగ్గర నుంచి అందరూ గొప్పింటి వాళ్లల్లే వీరయ్య కంటికి కనిపించారు. అందుచేత ఆయన పెత్తనం రాముడికే ఉండనిచ్చి అందరూ చెప్పినట్టు వినసాగాడు. కథ సమాప్తం. బేతాళ కథ. పగ ప్రతీకారం. పట్టు విడవని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు సాహసోపేతుడవు. అయినా నీ సాహసాన్ని అకారణంగా ప్రదర్శించటం నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుచేతనంటే సాధారణంగా మానవులు తమ పగ తీర్చుకోవటంలో మాత్రమే అమానుషమైన సాహసం ప్రదర్శిస్తారు. దీనికి మంచి నిదర్శనం దుర్గా. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఆమె కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వైశాలి నగరంలో వినయుడనే సాలె ఒకడు ఉండేవాడు. అతను దుర్గా అనే ఆమెను పెళ్లాడాడు. వైశాలి నగరపు రాజు అసమర్థుడు కావటం చేత ఆ నగరంలో అరాచకం బయలుదేరి ప్రజలలో కక్షలు ఏర్పడి ఘోరమైన కొట్లాటలకు దారితీశాయి. దుర్గ కాపరానికి వచ్చిన ఏడాదికే ఈ కొట్లాటలు చెలరేగాయి. ఆ నగరంలోనే వీరభద్రుడనే ధనికుడొకడున్నాడు. ఆయనకు వినయుడికి చాలా కాలంగా వైరం ఉంది. అరాచకం విజృంభించి పట్టపగలే నడివీధులలో మనుషులు ఒకరినొకరు హత్యలు చేసుకుంటున్న రోజులలో ఈ వీరభద్రుడు తనకు శత్రువైన వినయుణ్ణి హత్య చేసేశాడు. ఈ హత్యను గురించి నగరంలో అందరికీ తెలిసింది. కానీ అలాంటి హత్యలు రోజు జరుగుతూనే ఉండటం మూలాన దాన్ని గురించి విచారణ గాని హంతకుడికి శిక్ష విధించటం గాని జరగలేదు. నలుగురు సహాయం పట్టి వినయుడి శవాన్ని ఇంటికి చేర్చారు. ఆ భర్తతో దుర్గ గట్టిగా ఏడాది కూడా కాపురం చెయ్యలేదు. అతని శవాన్ని చూడగానే ఆమె కొయ్యబారిపోయినట్టయింది. ఆమె కంట ఒక్క కన్నీటి బిందువు కూడా రాలేదు. మొట్టమొదట ఆమె తన భర్తతో పాటు చనిపోదామనుకుంది. కానీ మరుక్షణమే ఆమె అభిప్రాయం మారిపోయింది. వినయుడు చనిపోయే నాటికి దుర్గ 6 మాసాల గర్భవతి. నా కడుపున కొడుకు పుడతాడు. వాడు పెద్దవాడై తన తండ్రి హత్యకు పగ తీర్చుకుంటాడు. వాడి చేత ఆ వీరభద్రుణ్ణి చంపించిగాని నేను చావకూడదు. నేను ఇప్పుడే మరణిస్తే నా భర్త కోసం పగ తీర్చుకునేవారెవరున్నారు అనుకున్నదామె.
నిజంగానే దుర్గ వినయుడి చావుతో దిక్కులేని మనిషి అయిపోయింది. ఆమెకు తన వైపు వారు కానీ భర్త వైపు వారు కానీ ఎవ్వరూ లేరు. ఆమెకిప్పుడు పగే అందరు బంధువులును. ఆమె నిండు చోలాలుగా ఉండి కూడా అహోరాత్రాలు నూలు వడికి అది అమ్మగా వచ్చిన డబ్బుతో తనను తన గర్భంలో ఉన్న శిశువును పోషించుకుంటూ ఒంటరి జీవితం గడపసాగింది. ఆమె హృదయంలో రగిలే పగకు ఆమె పడుతున్న శ్రమ చితుకులలాగా పనిచేసింది. ప్రసవించబోయే క్షణం దాకా ఆమె శ్రమ చేస్తూనే ఉండి ఎవరి సహాయము లేకుండానే తాను కోరుకున్న ప్రకారం ఒక మగపిల్లవాణ్ణి ప్రసవించింది. ఇంకా కళ్ళు కూడా తెరవని ఆ పసిగుడ్డుతో ఆమె, నాయనా, నువ్వు ఎందుకు పుట్టావో తెలుసునా? నీ తండ్రిని చంపిన నీచుడు ఆ వీరభద్రుణ్ణి చంపి పగ తీర్చుకోవటానికి పుట్టావు. నీ చేత ఆ పని చేయించటానికి నేను నిప్పులో దూకమన్నా దూకుతాను అన్నది. ఆ కుర్రవాడికి దుర్గ విక్రముడని పేరు పెట్టుకుంది. విక్రముడు పుట్టిన కొద్ది కాలానికే ఇంద్రసేన మహారాజు వైశాలి నగరం పైన యుద్ధం చేసి గెలిచి ఆ నగరంలో తిరిగి శాంతి భద్రతలు నెలకొల్పాడు. ఈ ఇంద్రసేన మహారాజు మహాశక్తి సంపన్నుడు, గొప్ప ధీరుడు, వీరుడును. ఆయన వేటకు వెళితే పులులు, సింహాలు మొదలైన ఘాతక మృగాలను సైతం ప్రాణాలతో పట్టి తెచ్చేవాడు. ఒకసారి ఆయన ఇలాగే వేటకు వెళ్ళి ఒక అపూర్వమైన మృగరాజును పట్టుకొని వచ్చాడు. తన ప్రతాపానికి చిహ్నంగా ఆయన ఆ సింహాన్ని వైశాలి నగరం పంపించి నగర మధ్యంలో దానికి ఒక గృహం కట్టించి దాని పోషణకు తగిన ఏర్పాట్లన్నీ చేశాడు. వైశాలి పౌరులకు సింహగృహం ఒక దేవాలయమైపోయింది. వాళ్ళు సింహాలను గురించి వినటమే గాని బతికి ఉన్న సింహాన్ని చూసి ఎరగరు. అందులోనూ ఇది చాలా పెద్ద సింహం. దాని మెడమీది జూలు పెద్ద పొదలాగా ఉండేది. కొందరు పౌరులు ఆ సింహాన్ని సాక్షాత్తు నరసింహస్వామిలాగా భావించి దానికి దండాలు పెట్టుకునేవారు. రోజు వేలాది స్త్రీలు, పురుషులు, పిల్లలు సింహాన్ని చూడటానికి సింహగృహానికి వెళ్ళేవాళ్ళు. ఈ సింహాన్ని చూసిపోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక దూరదేశాల నుంచి కూడా జనం వస్తూ ఉండేవారు. సింహం కూడా గుడిలో దేవుడి విగ్రహంలాగే ప్రవర్తించేది. ఎంతమంది తనను చూడటానికి వచ్చినా అది ఎవరికేసి చూసేది కాదు. దాని చూపు ఎక్కడో ఉండేది. ఎవరైనా దగ్గరకు వచ్చి దాన్ని పలకరించినా దానికి వినిపించినట్టుండేది కాదు. ఇలా కొంతకాలం గడిచాక ఒకనాడు సింహం దాని గృహం నుండి బయటికి వచ్చింది. ఆ ఉదయం దానికి ఆహారం వేసిన వాడు సింహగృహం తలుపు సరిగా గడియ పెట్టలేదు. వాడు వెళ్ళిన కాసేపటికి సింహం తన పంజాతో ఇనప తలుపును తోసి టీవీగా బయటికి వచ్చి షికారుకు పోతున్న దానిలాగా వీధి వెంట నడవసాగింది. అది నిర్బంధంలో నుంచి తప్పించుకుని పారిపోయే లక్షణాలేమీ కనబరచలేదు. వీధిలో నడుస్తున్న సింహం కంటపడగానే జనంలో హాహాకారాలు బయలుదేరాయి.
చావు నుంచి పారిపోతున్న వారిలాగా జనం పారిపోయి ఇళ్లలో దూరి తలుపులు గడియలు వేసుకుని భయంతో వణికిపోయారు. సింహం తప్పించుకున్నదన్న వార్త కార్చిచ్చులాగా నగరం నాలుగు మూలలకు వ్యాపించింది. మంత్రించినట్టుగా వైశాలి నగర వీధులన్నీ కొద్దిసేపట్లోనే నిర్జనమైపోయాయి. జనం పొందిన ఈ సంక్షోభాన్ని కూడా సింహం గమనించినట్టు కనపడలేదు. మామూలు ప్రకారమే దాని చూపు ఎక్కడో ఉంది. తనను చూసి పారిపోతున్న జనాన్ని అది తరమలేదు. తనను మళ్ళీ ఎవరైనా పట్టి బంధిస్తారేమోననైనా అది వేగంగా నడవలేదు. షికారుకు పోయే రాజరాజులాగా అడుగులు వేసుకుంటూ చూపును ఏ పక్కకు మరల్చకుండా ఎదురుగా చూసుకుంటూ అది ఊరి వెలుపల ఉన్న మైదానం వైపు వెళ్ళింది. ఆ మైదానంలో ఆ సమయానికి కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. సింహం తప్పించుకుపోయిన వార్త ఊరంతా పాకినా ఈ పిల్లలకు తెలియలేదు. సింహాన్ని వాళ్ళు అంత దూరంలో ఉండగానే చూసి అమ్మయ్యో అని చెల్లా చెదురుగా పరిగెత్తారు. వారిలో ఒక 2 ఏళ్ల కుర్రవాడు పరిగెత్తబోయి బోర్లా పడ్డాడు. పిల్లలను చూడగానే ఆడుకోబుద్ధి పుట్టినట్టుగా సింహం చెంగు చెంగున ఎగురుకుంటూ వెళ్ళి కింద పడిపోయిన పిల్లవాడి దగ్గర పడుకుని వాడి శరీరం పైన తన పంజా పెట్టి మళ్ళీ పరధ్యానంలో పడిపోయింది. ఆ పిల్లవాడు దుర్గ కొడుకు విక్రముడు. నగరవాసులు తమ ఇళ్లలో దూరి తలుపులు బిగించుకున్నప్పటికీ ఎవరో ఒకరు సింహాన్ని గమనిస్తూనే ఉన్నారు. అది ఎటుగా పోతున్నది, ఏం చేస్తున్నది ఇళ్లలో ఉన్న ప్రజలకు వార్త తెలుస్తూనే ఉంది. సింహం మైదానం కేసి వెళ్ళిందన్న ఆ నోట ఈ నోట దుర్గకు చేరగానే ఆమె గుండె అవిసిపోయింది. తన కొడుకు ఆ మైదానంలో ఆడుకుంటూ ఉండటం ఆమె కొంతసేపటి క్రితం స్వయంగా చూసింది. సింహం ఆ పిల్లవాణ్ణి ఏమైనా చేసిందంటే ఆమె జీవితం శూన్యమైపోతుంది. ఇంతకాలంగా చల్లారకుండా ఆమె తన హృదయంలో పోషించుకుంటూ వస్తున్న పగ ఎందుకు కాకుండా పోతుంది. దుర్గ దబాలన ఇంటి తలుపు తెరుచుకుని గబగబా వీధి వెంట నడుస్తూ మైదానం కేసి బయలుదేరింది. సింహం తనను చంపుతుందన్న భయం ఆమెకి ఏ కోశానా లేదు. అవసరమైతే ఆ సింహంతో పోరాడైనా సరే తన కొడుకును రక్షించుకోవాలన్న ఉద్దేశం ఒకటే ఆమె మనస్సులో పరవళ్లు తొక్కుతోంది. త్వరలోనే ఆమె మైదానం చేరుకుని అక్కడ పడుకుని ఉన్న సింహాన్ని, దాని కాలి కింద బోర్లా పడి ఉన్న తన కుర్రవాణ్ణి చూసింది. వాడు కదలటం లేదు. చచ్చిపోయాడేమో అనుకుంది. కాని ఎక్కడా రక్తం ఉన్నట్టు లేదు. దుర్గ ఊపిరి బిగబట్టి అడుగులో అడుగు వేస్తూ సింహాన్ని సమీపించింది. సింహం చూపు ఎక్కడో ఉంది. అది దగ్గరకు వస్తున్న దుర్గకేసి తల కూడా తిప్పలేదు. దుర్గ సింహానికి 2 గజాల దూరంలోకి వెళ్ళి వణుకుతున్న గొంతుతో, నాయనా నరసింహస్వామి, నా పిల్లవాణ్ణి తీసుకోకు, నాకిచ్చెయ్యి, వాడు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఇంకేమీ లేదు అన్నది.
సింహం వినిపించుకోలేదు. నా భర్తను ఆ దుర్మార్గుడు వీరభద్రుడు హత్య చేశాడు. నేను గట్టిగా ఒక్క ఏడాది కూడా ఆనందంగా ఉంది లేదు. వాడు నా బతుకు బుగ్గి చేశాడు. నా పగ తీర్చుకోవటానికి ఈ పిల్లవాడే ఆధారం. వీడు పోయాడంటే నేను పడ్డ కష్టాలన్నీ వృధా అయిపోతాయి అన్నది దుర్గ సింహాన్ని ఇంకా సమీపించి. ఎన్నడూ ఎవరికేసి చూడని సింహం తల తిప్పి దుర్గకేసి చూసింది. దుర్గ అంటున్న మాటలు దానికి అర్థమైనట్టే కనిపించింది. దుర్గకు మొండి ధైర్యం వచ్చింది. ఆమె ముందుకు వంగి తన పిల్లవాణ్ణి అందుకుంటూ, నరసింహస్వామి తండ్రి, నా కొడుకుని నేను తీసుకుంటున్నాను. పంజా విప్పకు నాయనా, నీ గోళ్లు గీసుకుని నా చిట్టి తండ్రి శరీరం గాయపడుతుంది. అయిపోయింది ఒక్క క్షణం అంటూ ఆ పిల్లవాణ్ణి సింహం కాలి కింద నుంచి కొంచెం కొంచెమే లాగేసింది. సింహం దృష్టి మళ్ళీ ఎటో వెళ్ళిపోయింది. అది దుర్గ కేసు గాని ఆమె తీసుకున్న పిల్లవాడి కేసు గాని చూడటం లేదు. దుర్గ తన కొడుకును అక్కున అదుముకుని చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ యువతలికి వచ్చేసింది. తీరా ఆపద దాటిపోయాక ఆమెకు పెద్ద ఆనందము, దానితో పాటే గొప్ప నీరసము వచ్చేసింది. పిల్లవాడు చెక్కు చెదరలేదు. నాన్న అంటే పలికాడు. వాణ్ణి ఎత్తుకుని నిర్జనమైన వీధుల వెంట తిరిగి వస్తూ దుర్గ, నాన్న, సింహంతో నేనన్న మాటలన్నీ విన్నావా? నేనేమన్నానో నీకు అర్థమైందా అంది. అర్థమైందమ్మా అన్నాడు విక్రముడు. సింహం వద్ద నుంచి తన కొడుకును తెచ్చుకుంటున్న దుర్గను ఎంతోమంది చూసి ఆశ్చర్యపోయారు. వాడు వరం వల్ల పుట్టినవాడు, లేకపోతే ఆ సింహానికి చిక్కి బతికి ప్రాణాలతో బయటపడటమేమిటి అని అందరూ అన్నారు. ఈ సంఘటన జరిగిన నాటి నుంచి వాడికి విక్రముడనే పేరు పోయి సింహదత్తుడనే పేరు సార్థకమయ్యింది. దుర్గ తన కొడుకును తెచ్చుకున్న కొద్దిసేపటికే రాజుగారు పంపిన సాయుధ భటులు వచ్చి సింహాన్ని బోనులో ఎక్కించి తీసుకుపోయి తిరిగి సింహగృహంలో పెట్టారు. అది వారికి ఏమాత్రమూ ఎదురు తిరగలేదు. ఈ సంఘటన జరిగే నాటి వరకు వీరభద్రుడు మంచి రోజులు అనుభవించాడు. ఆయన పట్టినదల్లా బంగారం అయ్యింది. గంపెడు పిల్లలను కన్నాడు. ఆయన ఇల్లు పచ్చతోరణంగా ఉంటూ వచ్చింది. కానీ సింహం తప్పించుకున్న నాటి నుంచి ఆయనకు చెడ్డ రోజులు సంప్రాప్తమయ్యాయి. ఉన్నట్టుండి ఆయన భార్య అకారణంగా మరణించింది. తర్వాత పిల్లలు ఒక్కరొక్కరే ఏవో రోగాలు రావటము, మరణించటము ప్రారంభమయ్యింది. వీరభద్రుడి ఆస్తి కూడా హరించిపోసాగింది. వీరభద్రుడిలో పూర్వం ఎన్నడూ పాపభీతి లేదు గాని ఇప్పుడు తల ఎత్తింది. వినయుణ్ణి హత్య చేసినందుకు అనుభవిస్తున్నాను. ఆ సింహం మామూలు సింహం కాదు, అది దైవాంశ కలది. అందుకే వినయుడి కొడుకును నా కోసం విడిచిపెట్టింది. నాకు వాడి చేతిలో చావు తప్పదు అని ఆయన అనుకోసాగాడు. ఆ ఏడుకాయేడు వస్తున్న కొద్దీ సింహదత్తుడు ఆజానుబాహువుగా తయారవుతున్నాడు. వాడిప్పుడు నగరంలో అందరికీ కొడుకే. వాడికి ఏది కావలసిన క్షణంలో ఎవరో ఒకరు ఇచ్చేవారు.
దుర్గ కష్టాలు కూడా గడిచిపోయాయి. ఆమెకిప్పుడు కావలసినంత తిండి. ప్రతివాళ్లు ఆమెను అభిమానించేవారే. తన కష్టాలు కడతేరినా దుర్గకు వీరభద్రుడిపై పగ కొంచెం కూడా తగ్గలేదు. ఆమె తన కొడుకుతో అప్పుడప్పుడు, నాయనా, నువ్వు ఎప్పుడు పెరిగి పెద్దవాడవై నీ తండ్రి హత్యకు ప్రతీకారం చేస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఈ లోపల ఆ వీరభద్రుణ్ణి ఒకవేళ దేవుడే హఠాత్తుగా ఎత్తుకుపోతాడేమోనని నాకు భయంగా ఉంది. ఆ దుర్మార్గుడికి చావు నీ చేత రావలసిందే గాని మరొక విధంగా వస్తే నేను సహించలేను అనేది. సింహదత్తుడు తల్లి చెప్పే ఈ మాటలను చాలా శ్రద్ధగా వినేవాడు. అతను తన సింహాన్ని చూసుకునేటందుకు గాను తరచూ సింహగృహానికి వెళ్ళేవాడు. అప్పుడప్పుడు ఆ సింహం వాడిని గుర్తించినట్టుగా చూసేది. అది అలా చూసినప్పుడల్లా వాడికి చెప్పరాని ఆనందం కలిగేది. సింహదత్తుడు పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ వీరభద్రుడు తన చావు వాడి చేతిలో ఉన్నదని రూఢి చేసుకోసాగాడు. ఆయనకది సహజంగానే కనిపించింది. అసలు ఆయనకు చావు భయం కూడా లేకుండా పోయింది. సింహం రాను రాను ముసలిదైపోయింది. అది ఇవాళో రేపో చనిపోతుందని చెప్పుకోసాగారు. సింహదత్తుడు రాత్రింబగళ్ళు సింహగృహం దగ్గరే ఉండి సింహాన్ని చూస్తున్నాడు. అది ఇప్పుడు ఎవరికేసి చూడటం లేదు. చనిపోయేలోగా అది తనకేసి ఒక్కసారి చూడాలని అతనికి తీవ్రమైన కోరిక కలిగింది. ఆ కోరిక సిద్ధించింది కూడా. ఆ సింహం ఇంకా కొద్ది క్షణాలలో ప్రాణం విడుస్తుందనగా తల ఎత్తి సూటిగా సింహదత్తుడికేసి చూసింది. ఆ చూపులో సింహదత్తుడికి ఒక విచిత్రమైన విషాదభావం కనిపించింది. సింహం చచ్చిపోయినాక ఎంతో కాలానికి కూడా వాడికి అది చూసిన ఆఖరి చూపు కళ్లకు కట్టినట్టుగా ఉండిపోయింది. కొంతకాలం గడిచింది. ఒకనాటి మధ్యాహ్నం దుర్గ తన కొడుకును పిలిచి వాడి చేతికి ఒక బాకు ఇచ్చి, నాయనా, నీ తండ్రి హత్యకు ప్రతిక్రియ చేసే రోజు వచ్చింది. వీరభద్రుడు ఏదో పని మీద పొరుగురు వెళ్ళాడు. సాయంకాలానికి తిరిగి వస్తాడని తెలిసింది. నగరం బయట అడవిలో పొంచి ఉండి ఆ హంతకుణ్ణి కడతేర్చి ఇంటికి రా అన్నది. అలాగేనమ్మా అంటూ సింహదత్తుడు బాకు తీసుకున్నాడు. ఆ సాయంకాలం వాడు అడవికి వెళ్ళి వీరభద్రుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. సూర్యాస్తమానం కాబోయే ముందు వీరభద్రుడు ఒంటరిగా అటుగా వచ్చాడు. సింహదత్తుడు ఒక చెట్టు చాటు నుంచి వీరభద్రుడిపై పడి అతి సులువుగా కింద పడగొట్టి గుండెల మీద ఎక్కి కూర్చుని బాకు పైకి తీశాడు. వీరభద్రుడు ముసలివాడైపోయాడు. సింహదత్తుడేమో మంచి పటుత్వం గల యువకుడు. ఒకవేళ వీరభద్రుడు పోరాడినా అపాయం తప్పించుకునే ఆశ లేదు. చావటానికి సిద్ధంగా ఉన్న వీరభద్రుడు సింహదత్తుడి కళ్లలోకి చూశాడు. మరుక్షణం సింహదత్తుడు ఎత్తిన బాకు ఎత్తినట్టే ఉండిపోయింది. ఎందుకంటే అతనికి వీరభద్రుడి కళ్ళు చూడగానే చనిపోయేటప్పుడు సింహం చూసిన చూపు జ్ఞాపకానికి వచ్చింది. ఆ చూపులో భయమేమీ లేదు. ఏదో ఒక వింతైన విషాదం మాత్రమే మిగిలి ఉంది.
సింహదత్తుడు బాకు విసిరి దూరంగా పారేసి వీరభద్రుడి గుండెల మీద నుంచి లేచి అలాగే అడవికేసి వెళ్ళిపోయాడు. వాణ్ణి మళ్ళీ ఎవ్వరూ చూడలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నన్నొక సందేహం వేధిస్తున్నది. సింహదత్తుడు తన తల్లి కోరిన ప్రకారం వీరభద్రుణ్ణి చంపి తండ్రి హత్యకు ప్రతిక్రియ ఎందుకు చెయ్యలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా సమాధానం చెప్పాడు. పగ వెంటనే ప్రతిక్రియ ఉంటుంది. ఈ సందర్భంలో పగ నిజంగా దుర్గది, సింహదత్తుడిది కాదు. వాడు వీరభద్రుణ్ణి చంపటానికి ఒప్పుకున్నది తన తల్లి పగ తీర్చటానికే. అయితే తీరా ప్రతిక్రియ చేయబోయే సమయానికి సింహదత్తుడు మరొక విషయం తెలుసుకున్నాడు. అతని బుద్ధికి సింహము వీరభద్రుడు ఒకటిగానే కనిపించారు. ఇద్దరూ క్రూర స్వభావులే, ఇతరులకు ప్రాణహాని చేసిన వారే. అయితే ఈ వీరభద్రుడి లాంటిది అయి ఉండి కూడా సింహం తనను చంపక వదిలిపెట్టి తనకు తండ్రి తర్వాత తండ్రి అయ్యింది. లోకులు తనకు దాని పేరే పెట్టారు కూడా. ఆ సింహం ముసలిదై ఉండి తనకు చిక్కి ఉంటే దాన్ని వాడు చంపలేడు. అలాంటి స్థితిలోనే వీరభద్రుడు తనకు చిక్కాడు. తన తండ్రిని హత్య చేసినప్పటికీ ఆ ముసలివాణ్ణి చంపటానికి తగిన కారణం తనకు లేదని సింహదత్తుడికి తోచింది. వాడు తన తల్లి పగను తన పగ చేసుకోలేకపోవటం చేత ఇంటికి పోకుండా దేశాల మీద పడి వెళ్ళిపోయాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.